ఓం శ్రీ మాత్రే నమః. మనం ప్రతిరోజు చేసే దీపారాధన కాకుండా ప్రత్యేక పర్వదినాలలో ప్రత్యేకంగా ఉసిరి దీపం అని, పిండి దీపం అని, నారికేళ్ల దీపం అని ఇలా ప్రత్యేకంగా ఒక్కొక్క రకమైన దీపాన్ని ఎందుకు ప్రస్తావిస్తున్నాము, అసలు ఆ దీపాలకున్న ప్రాముఖ్యత ఏమిటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. మనము ఎలాంటి దీపాలు వెలిగించడం వలన మనకి ఎలాంటి ఫలితాలు కలుగుతాయో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా నా వీడియో ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. దీపారాధన అంటే మన హిందూ ధర్మంలో చాలా పవిత్రమైనది. ముందు ఏ కార్యక్రమం మొదలుపెట్టినా సరే మన హిందూ ధర్మంలో దీపం వెలిగించిన తర్వాతే మనం ఆ కార్యక్రమం అనేది మొదలు పెడతాము. దీపం వెలుగులోనే ముక్కోటి దేవతలు కూడా కొలువై ఉంటారు. అయితే మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం పిండి దీపానికి కూడా చాలా విశిష్టత ఉంటుంది. ఇంట్లో పూజ చేసేటప్పుడు పిండి ప్రమిదల్లో దీపం వెలిగిస్తే ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. మీకు ఎన్ని సమస్యలు ఉన్నా సరే ఒకే ఒక్క పిండి దీపం వెలిగించి చూడండి, మీ సమస్యలన్నీ వెంటనే గట్టెక్కిపోతాయి. పిండి దీపానికి ఉన్న విశిష్టత అలాంటిది. అలాంటి పిండి దీపాన్ని ఎలా తయారు చేసుకోవాలి ఏమిటి అనేది ఇప్పుడు వీడియోలో చూద్దాము. అన్ని దీపాల కంటే పిండి దీపం చాలా శ్రేష్టమైనది. ఎవరైతే పిండి ప్రమిదల్లో దీపారాధన చేస్తారో అలాంటి వారి ఇళ్లల్లో అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఆర్థిక ఇబ్బందులే ఉండవు. అప్పుల సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఇలా మీకు ఏ సమస్య ఉన్నా సరే పిండి దీపం వెలిగించి చూడండి, అవి త్వరలో తొలగిపోతాయి. అసలు పిండి దీపం ఎలా తయారు చేసుకోవాలి అంటే బియ్యం పిండి కానీ గోధుమ పిండి కానీ తీసుకొని అందులో కొన్ని ఆవు పాలు, బెల్లం తురుము వేసుకొని ఆవు నెయ్యి కూడా వేసుకొని ఒక చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఈ పిండి మిశ్రమంతో ప్రమిదలను తయారు చేసుకోవాలి. మీరు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఈ పిండి ప్రమిదలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. దానిలో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి 5 ఒత్తులు వేసి ఇంట్లో దీపారాధన చేసుకోండి. ప్రతిరోజు పిండి దీపం వెలిగించలేని వారు ప్రతి శుక్రవారం రోజు మరియు శనివారం రోజు ఇంట్లో పూజ చేసేటప్పుడు పిండి ప్రమిదలతో దీపారాధన చేయండి. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. శుక్రవారం పిండి దీపం వెలిగించటం వల్ల మహాలక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా విపరీతమైన ధనయోగం అనేది లభిస్తుంది. శనివారం రోజు చేసే 3 పిండి దీపాలు కనుక మీరు వెలిగించినట్లయితే మీరు శనివారం పూజ చేసేవారు 3 పిండి దీపాలు కనుక వెలిగించి చూడండి, అసలు అద్భుతమైన ఫలితాలను మీరే చూస్తారు. అలాగే మనలో చాలామందికి ఒక సొంత ఇంటి కల అనేది ఉంటుంది. ఒక కొత్త ఇల్లు కట్టుకోవాలి అన్నా, భూములు కొనాలి అన్నా, మీ ఆస్తిపాస్తులు రెట్టింపు అవ్వాలి అన్నా ఒక శక్తివంతమైన పరిహారాన్ని పాటించండి. ప్రతి శనివారం రోజున ఏదైనా ఒక దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో ఉన్న రావి చెట్టు కింద ఒక పిండి దీపం వెలిగించి రావి చెట్టుకు 5 ప్రదక్షిణలు చేయండి. ఇలా 5 శనివారాల పాటు ఈ పరిహారాన్ని పాటించండి. మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరి మీ ఆస్తిపాస్తులన్నీ రెట్టింపు అవుతాయి. పిండి దీపంతో పోల్చుకుంటే నారికేళ్ల దీపానికి కోటి రెట్ల విశిష్టత ఉంటుంది. నారికేళ్ల దీపం అంటే కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్నే నారికేళ్ల దీపం అని అంటారు. నారికేళ్ల దీపాన్ని ఎవరైతే వెలిగిస్తారో అలాంటి వారికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. అప్పుల సమస్యలు త్వరలో తీరిపోతాయి. ఇంటి ఆదాయం కూడా విపరీతంగా పెరుగుతుంది. స్త్రీలకు సుమంగళి ప్రాప్తిస్తుంది. మంచి ఆరోగ్యం కూడా సిద్ధిస్తుంది. జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. అంతటి శక్తివంతమైన ఈ నారికేళ దీపానికి ఉంటుంది. కాబట్టి చాలా శక్తివంతమైన కొబ్బరి చిప్ప దీపం ఎలా వెలిగించాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా కార్తీక మాసంలో కొబ్బరి చిప్పలో దీపాన్ని వెలిగిస్తాము. అయితే కార్తీక మాసంలోనే కాకుండా ప్రతి సోమవారం రోజున కూడా ఒక 5 సోమవారాలు అని పెట్టుకొని ఒక 5 సోమవారాల పాటు ఇంట్లో శివయ్యను పూజించి కొబ్బరి చిప్పలో దీపారాధన చేస్తే విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. కోరిన కోరికలు త్వరలో నెరవేరుతాయి. కాబట్టి ప్రతి సోమవారం రోజున ఒక కొబ్బరికాయను తీసుకుని శివునికి నమస్కారం చేసుకుని ఆ కొబ్బరికాయను పగలగొట్టండి. మీరు పగలగొట్టే కొబ్బరికాయ సరిగ్గా 2 చిప్పలు సమానంగా అయ్యేటట్లు ఉండాలి. అందులో ఒక చిప్పను పక్కన పెట్టి శివయ్యకు నైవేద్యంగా కొంచెం బెల్లం పెట్టి ఆయనకు నైవేద్యంగా సమర్పించాలి. రెండవ చిప్పలో దీపారాధన చేయాలి. ఈ కొబ్బరి చిప్ప దీపం వెలిగించాలి అంటే ముందుగా ఒక ప్లేటు తీసుకుని ప్లేటు పైన కొన్ని బియ్యం పోసి ఈ బియ్యం పైన ఒక కొబ్బరి చిప్పను పెట్టి అందులో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి 3 ఒత్తులను విడిగా వేసి శివయ్యకు దీపారాధన చేయాలి. ఈ విధంగా ప్రతి సోమవారం రోజున ఇంట్లో కొబ్బరి దీపం వెలిగించి కొబ్బరి చిప్పకు నమస్కారం చేసుకుని మీకున్న సమస్యలను అలాగే మీకున్న కోరికలను ఆ శివునికి చెప్పుకోండి. త్వరలోనే మీకున్న కష్టాలన్నీ తొలగిపోయి మీకు ఊహించలేనంత ఐశ్వర్యం మీ ఇంటికి లభిస్తుంది. అలాగే మీ ఇంటి ఆదాయం కూడా పెరుగుతుంది. మీ భర్త బయటకు వెళ్ళేటప్పుడు కుంకుమ బొట్టు పెట్టండి. ప్రతిరోజు కూడా ఇలా చేయటం వలన మీ భర్త జాతకంలో అదృష్టం పెరిగి మీ భర్త యొక్క ఆదాయం కూడా పెరుగుతుంది. మీ ఇంటికి అదృష్టం కలిసి వస్తుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది అంటారు. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా ఒక తులసి మొక్కను పెట్టుకోండి. తులసి మొక్క ఉన్న ఇల్లు అష్టైశ్వర్యాలతో నిండి ఉంటుంది. ప్రతి శుక్రవారం ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు కొన్ని తులసి దళాలను తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ప్రతి శుక్రవారం ఇలా చేస్తూ ఉంటే లక్ష్మీ కటాక్షం మీ ఇంటికి వరిస్తుంది. త్వరలోనే మీరు ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది. వివాహమైన ఆడవారు మాత్రం తులసి ఆకులను తుంచకూడదు. ప్రతి ఆదివారం నాడు తులసీమాత విశ్రాంతి తీసుకుంటుంది కాబట్టి ఆదివారం రోజున పొరపాటున కూడా తులసి చెట్టును ముట్టుకోకూడదు. అలాగే మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోవాలి అంటే గనక మీ ఇంటి ముందు మనీ ప్లాంట్ మొక్కను పెంచుకోండి. మనీ ప్లాంట్ మొక్కను పెంచేవారు ప్రతి శుక్రవారం రోజున మనీ ప్లాంట్ తీగలకు ఒక ఎరుపు రంగు దారాన్ని కట్టండి. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. అఖండ రాజయోగం కలుగుతుంది. లక్ష్మీదేవిని త్వరగా ప్రసన్నం చేసుకోవాలి అంటే ప్రతి శుక్రవారం రోజున మీ ఇంటి ప్రధాన ద్వారం పైన పసుపుతో స్వస్తిక్ గుర్తును వేయండి. ఇంటి తలుపు పైన స్వస్తిక్ గుర్తు గనక ఉంటే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. వివాహమైన ఆడవాళ్ళు మీ చేతుల మీదుగా ఎవ్వరికీ ఉప్పు ఇవ్వకూడదు. ఉప్పును ఎవరి చేతికైనా ఇస్తే మీ ఇంట్లో డబ్బు నిలవదు. సంపాదించిన డబ్బు మొత్తం ఖర్చయిపోతుంది. అలాగే పొరుగింటి వారు ఎవరైనా వచ్చి తోడు పెట్టడానికి కొంచెం పెరుగును అడిగితే అస్సలు ఇవ్వకండి. పెరుగు అంటేనే దేవతా స్వరూపం. ఎవరికైనా మీరు పెరుగును ఇస్తే మీ ఇంట్లో ఐశ్వర్యం మొత్తం పొరుగింటి వారికి వెళుతుంది. గురువారం మరియు శుక్రవారం రోజుల్లో ఆడవాళ్ళు తలస్నానం చేయకూడదు. ఇలా చేస్తే మాత్రం మీ ఇంటి నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. అయితే ఇంట్లో పూజలు చేసే వారికి మాత్రం ఈ నియమం వర్తించదు. ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు మీ ఇంట్లో 2 లవంగాలను కాల్చండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి మీ ఇంటికి సిరి సంపద బాగా కలిసి వస్తుంది. అంతేకాకుండా మనము నిత్య పూజ చేయటం వలన మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మీకు గనక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.